హాయ్ అండి, నమస్తే. కార్తీక సోమవారం రోజు లాస్ట్ వారం రోజు నేను పూజ చేసుకున్నానండి. దీపాలు పెట్టుకున్నాను, అది వీడియో పెట్టాను. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళు ఎలా చేయాలో తెలుసుకోండి. నేనేమన్నా తప్పులు చేస్తుంటే తెలిసిన వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి, నేనేమనుకొని సరిదిద్దుకోవటానికి ట్రై చేస్తాను. తెల్లవారుజామునే 4 గంటలకే లేచి తలార స్నానం చేసుకొని ఇట్లా పొయ్యికి ఇట్లా పసుపు బొట్లు పెట్టుకొని అంత శుద్ధి చేసుకుని తర్వాతనే నేను పని మొదలు పెడతానండి. మంగళసూత్రానికి కూడా పసుపు బొట్లు పెట్టుకుంటానండి. ప్రతిసారి శుక్రవారం అయినా సోమవారం అయినా తలగ పోసుకున్నప్పుడు తప్పనిసరిగా ఇలా నేను సూత్రానికి పూజ చేసుకుంటానండి. అది ఒక సాంప్రదాయం, అలవాటు. మా అమ్మ ఇలానే చేస్తుంది, మా అమ్మ నుంచి నాకు వచ్చిన అలవాటు అండి ఇది. కాళ్ళకి పసుపు కూడా పెట్టుకుంటాను, కంపల్సరీగా పసుపు రాసుకుంటానండి. నాకు ఇష్టం కూడా, పసుపు ఉన్న కాళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. కంపల్సరీగా పసుపు రాసుకుంటాను. గుడికి వెళ్ళినా సరే, తలక పోసుకున్నా సరే, ఇంట్లో దీపం పెట్టుకున్నా సరే కంపల్సరీగా కాళ్ళ నిండా పసుపు పూసుకుంటానండి. ఊర్లో ఎవరన్నా ఎగతాళి చేసినా సరే, మోటు అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి అని ఎగతాళి చేసినా సరే నాకు చాలా ఇష్టం అండి. తర్వాత నైవేద్యం రెడీ చేసుకున్నానండి. ఇలా ఇత్తడి గిన్నె నైవేద్యానికి సపరేట్గా పెట్టుకుంటాను. దానికి కూడా పసుపు పూసి అలంకరణ చేసుకుంటాను, బొట్లు అది పెట్టుకొని. మీరు ఎలా చేసుకుంటారు నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేసుకుంటానండి. ఇంట్లో పండుగ వచ్చినా ఏదన్నా పూజ చేసుకోవాలన్నా ప్రత్యేక పూజ రోజుల్లో మటుకు ఇలానే చేసుకుంటాను. కంపల్సరీగా పొంగలి వండే గిన్నెను ఇట్లా బొట్లు పెట్టుకున్న తర్వాతే పొంగలికి రెడీ చేసి పెట్టుకుంటానండి. ఇంకా పాలు పోసి అంతా రెడీ చేస్తున్నాను. కాకపోతే వీడియో తీయటానికి నాకు నేనే తీసుకోలేక ఫ్రంట్ కెమెరా పెట్టాను. అందువల్ల కొంచెం లెఫ్ట్ హ్యాండ్లో తీసినట్టు వస్తుంది, తప్పుగా అనుకోకండి. నేను రైట్ హ్యాండ్తోనే చేశాను. తర్వాత పాలు పొంగాయి, ఎసట్లో బియ్యం అది వేసి అంతా రెడీ చేసుకున్నానండి. చాలా ఎర్లీగా లేసాను, అంటే 3:30కే లేసానండి. ఇంటి ముందు ఊడ్చుకొని, కల్లాపు చల్లుకొని, ముగ్గు కొంచెం పెద్దగా వేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాక ఇల్లు అది ఊడ్చుకొని, ఇల్లు కూడా తుడుచుకున్నాను, పూజా మందిరం తుడుచుకున్నాను, మా పూజ గది తుడుచుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే స్నానం చేశానండి. అక్కడికి తెల్లవారుజామునే దీపాలు పెట్టాలని అంటారు కదండి. సూర్యోదయం కాకముందే పొంగలి అది వండుకొని గుడికి వెళ్ళాలని చాలా హడావిడిగా చేశాను. కొంచెం వీడియో తీసుకోవటం కంగారుగా అయ్యింది. కాకపోతే నాకు తీసేవాళ్ళు ఎవరు లేక ఫ్రంట్ కెమెరా పెట్టాను. మా వారు కూడా నాకు పొద్దుటే లేసి కొంచెం పనులు హెల్ప్ చేశారండి.
ఒక్కొక్కసారి ఆయన చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. దేవుళ్ళకి సంబంధించినవి అయితే ఆయనకు కూడా ఇష్టమేనండి, చక్కగా హెల్ప్ చేస్తారు. పొంగలి వండటం అయిపోయిందండి. బెల్లం అది వేసి రెడీ చేసి పెట్టాను. ఇంకా పూజా మందిరంలో కూడా అన్ని దేవుడి ఫోటోలు తుడుచుకొని చక్కగా అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. పసుపు బొట్లు పెట్టుకున్నాను, దీపం అది వెలిగించుకున్నాను. ఇక్కడ పల్లెటూరు కదండి, అన్నీ దొరకవు. ఏవి దొరికినా మా చెట్లకు పూసినవే ఉంటాయండి పూలు. కొని ఇట్లా డెకరేషన్ చేద్దామన్నా ఈడ దొరకవండి. మాది చాలా పల్లెటూరు, సిటీకి చాలా దూరంలో ఉంటాం మేము. కొనాలి అన్నా కూడా దొరకవు. ఇంకా మా చెట్లకు పూసిన పూలతోనే అలంకరణ చేసుకోవాల్సిందే. మీకు ఎలా అనిపిస్తుందండి మా దేవుడి గది? పల్లెటూరు కదండి, అన్నీ మోడర్న్గా ఉండవు, కొంచెం మోటుగానే ఉంటాయి. ఎందుకంటే ఇది చాలా విలేజ్ అన్నమాట. ఇక్కడ చాలా వరకు ఏమీ దొరకవు, దొరికిన వాటితోనే అడ్జస్ట్ అయిపోతాను. చూడండి నేను ముగ్గు ఎలా వేసుకున్నాను, మీకు నచ్చిందా? నేను తెల్లారుజామునే లేచి వేసాను అనమాట. నాకు ముగ్గులు కూడా వేయటం వచ్చు, కొంచెం పెద్దగానే వేసుకుంటాను. ప్రత్యేక రోజుల్లో ఇంకా కొంచెం పెద్దగా వేసుకుంటాను. చాలా ఇష్టం కూడా డిజైన్స్ వేయాలంటే నాకు చాలా ఇష్టం. తెల్లవారుజామునే లేచి గడప దగ్గర దీపాలు అది పెట్టుకొని ఇంకా రెడీ అయ్యి ఇంక ఇద్దరం గుడికి వెళ్తున్నాము. మా ఊరి శివాలయం కొంచెం దూరంగా ఉంటుందండి, ఊరికి చివర్లో చాలా దూరంగా ఉంటుంది. బండి మీద వెళ్ళాల్సిందే, నడిచి వెళ్ళేంత దగ్గరగా అయితే ఉండదు. కొంచెం జర్నీ చేయాలి, 5 నిమిషాలు పడుతుంది. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ అంతా శుద్ధి చేసుకున్నాను. ముగ్గు అది వేసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని పిండితోటి పసుపుతోటి గౌరమ్మని ఫస్ట్ పసుపుతోటి గౌరమ్మని చేసి పెట్టుకున్నాను. తర్వాత గౌరమ్మకు పూజ చేసుకున్న తర్వాత పిండి ముద్దలు చేసుకున్నానండి. అంటే నేను పిండి మీద దీపాలు వెలిగిస్తానండి. మీరు ఎలా వెలిగిస్తారో తెలియని వాళ్ళు నాకు చెప్పండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటానండి. బియ్యం పిండి దంచుకొని మెత్తగా దాన్ని ప్రముదుల్లాగా ఒత్తి పెట్టుకొని 365 ఒత్తులు రోజుకు ఒకటి చొప్పున అనమాట. 365 ఒత్తులు వెలిగిస్తాము. ఆయన ఒక 365 ఒత్తులు వెలిగిస్తాడు, నేను కూడా ఒక 365 ఒత్తులు వెలిగిస్తాను. తర్వాత ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తానండి. మా ఇంటి పక్కనే ఒక ఉసిరి చెట్టు ఉంది, చాలా పెద్దగా కాస్తాయి ఉసిరికాయలు. ఏవి కూడా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదండి, అన్నీ మాకు ప్రకృతి ఇచ్చిన ఫలాలే, అన్నీ అందుబాటులోనే ఉంటాయి. ఇంట్లోనే కాసిన కాయలు, ఇంట్లోనే పూసిన పూలు అయ్యి. ఉసిరి దీపాలు కూడా 5 వెలిగించానండి. నైవేద్యం వండాను కదా, అమ్మవారికి నైవేద్యం అది పెట్టుకున్న తర్వాత నేను దీపాలు, ఉసిరి దీపాలు 365 దీపాలు వెలిగించాను. తర్వాత మా వారు కూడా వెలిగించారు. కొబ్బరికాయ కొట్టాము, దండం పెట్టుకున్నాము.
మీకు ఎలా అనిపిస్తుందండి? మేము చేసుకునేలాగా చేసుకుంటారా, మీరు వేరుగా చేస్తారా? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత శివాలయంలోకి వెళ్ళామండి. పూజ మందిరంలో పంచామృతంతో అభిషేకం చేశాను. అవన్నీ వీడియో తీయటానికి కుదరలేదండి, ఎందుకంటే ఆ రోజు లాస్ట్ వారం కదా, కొంచెం రష్గా ఉంది గుడిలో, జనాలు బాగా వచ్చారు. పల్లెటూరైనా సరే శివయ్యను బాగా పూజిస్తారండి. కోరిన వరాలు ఇచ్చే దేవుడు అంటే దయ అంటే మనం వేడుకుని బాధతో వేడుకుంటే ఆయన తప్పనిసరిగా మన కోరికలు తీరుస్తాడండి. మా చిన్న బాబుకి జాబ్ వచ్చింది, మా పెద్ద బాబు కూడా మంచి వర్క్లో సెట్ అవుతున్నాడు. కొంచెం ఆనందంగానే ఉంది. మా అత్తగారికి కాలు కూడా నయమైపోయింది, ఆమె ఇంట్లో నడుస్తుంది. అంత హ్యాపీగా అనిపించి నేను దీపాలు వెలిగించాలని అనుకొని వెలిగించానండి. శివాలయంలో అభిషేకం చేసుకున్నాము. అంత పూజ అది బాగా జరిగింది. పోయిన గుడికి పోయినాక 3 గంటల టైం పట్టిందండి ఇవన్నీ చేయటానికి.